హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇప్పుడు మనం చేపల మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అందుకు ముందుగా 1 టేబుల్ స్పూన్ మిరియాలు, half table spoon మెంతులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, 5 ఎండుమిర్చి వేసి ద్వారగా వేయించుకోవాలి. ఇవి సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలని మనం, అంటే కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. వీటిని ఇప్పుడు మనం ఒక ప్లేట్లో తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుంటాం. ఎందుకంటే ఈ వేడి మీద వేసినప్పుడు పొడి మనకు నల్లగా అలా మాటిపోతుంది. అందుకని చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పొడిలా చేసుకున్నాం. చూడండి, ఇలా మెత్తటి పొడిలా చేసుకోవాలి. కలర్ చేంజ్ అవ్వలేదు కదండి, ఇది ఇలా మెత్తగా ఉంటుంది. దీన్ని మనం ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని అందులో స్టోర్ చేసి పెట్టుకుంటే 6 నెలలు దాకా ఉంటుందండి. మనం ఇంట్లోనే చాలా టేస్ట్గా ఉండే చేపల పులుసు తయారు చేసుకోవాలనుకుంటే ఇలా పొడి చేసి పెట్టుకోండి. ఇది చాలా బాగుంటుంది. Thank you so much.